సార్, ఇప్పుడు విశాఖ శారదాపీఠం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి టైంలో తన గురువుగా భావించి ఆయన ఏం చెప్తే అదే చేశారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చిన భూములు, శారదాపీఠానికి వైజాగ్లో ఇచ్చిన భూములు కానీ, తిరుమలలో ఇచ్చిన కాటేజీలు కానీ రద్దు చేసింది ప్రభుత్వం. అంటే ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వం ఒక ప్రక్షాళన మొదలుపెట్టినట్టు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పైకి ఎంత తెలివిగలాడు అనుకుంటాడో అంత తెలివి తక్కువ వాడు కూడా అనుకో అనిపిస్తుందండి. లేకపోతే విశాఖ శారదా పీఠాధిపతి ఆయన ఏదో సర్వ విఘ్నుడు అన్నట్టు, ఆయనే దేవుడు అన్నట్టుగా ఆయన కొలిశాడు. అంటే ఆయన దగ్గర సర్వశక్తులు ఉన్నాయి అనుకుంటున్నాడు. వర్షం పడమంటే పడుతుందని, సూర్యుడిని ఉదయించమంటే ఉదయిస్తాడని, ఆగమంటే ఆగుతాడని, ప్రతిదీ ప్రకృతిని కూడా శాసిస్తాడని, ఆయన ఒక భగవత్ స్వరూపం అని అంత నమ్మాడు. ఆయనకు తెలీదు, ఆయన అన్యమతస్థుడు కాబట్టి కాషాయ బట్టలు కట్టుకున్న ప్రతివాడు చాలా పొంగ పురుష పొంగవడు, లేకపోతే యోగి పొంగవడు అనుకున్నాడు. కానీ అతను పూర్వాశ్రమంలో బ్యాట్లకి నెట్ అల్లుకునే వ్యక్తి, ప్రభాకర్ అనే పేరుతో అతను. అయితే అతన్ని నమ్మి ఇతను ఆయన ఏం చేయమంటే చేయడు, గంగలో మునగమంటే మునిగాడు. మెడలోనేమో క్రాసు, యేసుక్రీస్తు శిలువ ఉంది. ఆయన గంగలో ముంచితే ఏదో పవిత్రుడు అయిపోతాను అనుకున్నాడు, లేకపోతే చిరకాలం అధికారంలో ఉంటాను అనుకున్నాడు, మునిగాడు. అసలు ఆయనకి ఏ మతస్థుడో ఆయనకి తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఓ పక్కనేమో నాలుగు గోడల మధ్యలో నేను బైబిల్ చదువుతున్నానంటాడు, ఒక పక్కనేమో శారదా పీఠాధిపతి దేంట్లో మునగమంటే మునుగుతాడు, ఆ గుంటలో మునగమంటే మునుగుతాడు, ఈ గుంటలో మునగమంటే మునుగుతాడు. ఎందుకు మునుగుతాడు, దాంట్లో వచ్చే ఫలితం ఏంటో తెలియదు. ఆయనకి ఇష్టానుసారంగా వైజాగ్లో భూములు ఇచ్చాడు, వాటికి ప్రభుత్వ ప్రజాధనంతోనే వాటికి రోడ్లు కూడా వేశాడు. ఆయనేమో దాంట్లో నేనేదో వ్యాప వాణిజ్య సంస్థలు నిర్మించుకుంటా అన్నాడు. ఆయన ఒక యోగి అయ్యి ఒక పీఠాధిపతి అయ్యి వాణిజ్య సంస్థలు ఓటళ్ళు ఎందుకంటే ఆయనకి. తర్వాత అట్లాగే ఇక్కడ కోకాపేటలో కూడా ఎకరం వంద కోట్లు విలువ చేసే ఒక ఐదు ఎకరాలు ఆయన వేద పరిశోధనకని తీసుకున్నాడు. ఆయన ఎక్కడ అవకాశం ఉండక్కడల్లా ఇట్లా పట్టేస్తున్నాడు. ఇప్పుడు మీరు అన్నట్టు తిరుమలలో గోగర్భం దగ్గర, గోగర్భం అనేది ఒక జలాశయం, పవిత్రమైనటువంటి పర్యావరణ పరంగా ప్రాముఖ్యత గల ప్రదేశం. అక్కడ ఈయనకి ఇచ్చిన స్థలం లోపల నేను ఒక పీఠాధిపతిని కదా అని పర్మిషన్లో అతిక్రమించి ఇష్టానుసారంగా కట్టేశాడు. కట్టేసినప్పుడు అది తిరుమల దేవస్థానం వాళ్ళు దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది కదండి. వాళ్ళు నోటీసులు ఇచ్చారు. దాన్ని నోటీసులు ఇచ్చి విచారణ చేస్తే అతిక్రమణ జరిగింది, దాన్ని పూర్తిగా ధ్వంసం చేసేయమన్నారు. ఇక్కడ హైదరాబాద్లో హైడ్రా కనుక భవనాలు చెరువు గర్భాల్లో కడితే ఎలా కూలుస్తున్నారో దాన్ని కూడా కూల్చేయమన్నారు. అట్లాగే అక్రమంగా ఇచ్చిన భూములు కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ పీఠం ఉంది, అక్కడ చిన్నమూసివాడలో పీఠం ఉంది. ఇంకా పెద్ద పెద్ద వాణిజ్యపరమైనటువంటి భవనాలు కట్టాల్సిన అవసరం ఏముంది? తర్వాత ఇవ్వాలంటే కూడా తర్వాత ఆయన ఏమన్నా ఉచితంగా ఏదైనా ఆసుపత్రి కడతానంటే ఇస్తే అర్థం ఉంది, లేకపోతే ఉచితంగా ఏదన్నా వృద్ధాశ్రమం కడతానంటే ఆయన వ్యాపారం చేస్తానని కూడా రాశాడు ప్రభుత్వానికి, నేను దాన్ని వాణిజ్యపరంగా ఉపయోగించుకుని కూడా. అట్లాంటప్పుడు ల్యాండ్ కమిషనర్ ఉంటారు కదా, chief commissioner of land administration, వాళ్ళు దాన్ని రద్దు చేశారు. అట్లా ఇప్పుడు ఎవరైనా స్వామీజీలు కానీ పీఠాధిపతులు కానీ ప్రభుత్వం ప్ర ప్రజల భూముల్ని అన్యాక్రాంతంగా రాజకీయ నాయకుల్లాగా వాళ్ళు కూడా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించే సంఘటనలో ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అదే కంచికామకోట పీఠాధిపతులు వాళ్ళకుండా స్వస్థలంలో సొంత స్థలాల్లో ఏదన్నా ప్రజా ఉపయోగమైన భవనాలు నిర్మిస్తారు తప్ప ప్రభుత్వం నుంచి మీరు మాకు ఇవ్వండి అని కూడా వాళ్ళు అడగరు, నిధులు కూడా అడగరు. వాళ్ళ సొంత పీఠాల నుంచి ప్రజల నుంచి సేకరించి మాత్రమే కడతారు, ప్రభుత్వం మీద కూడా ఆధారపడరు అనమాట. అది.